చెప్పినా
ఇది ఎట్లా ప్రాంక్ అవుతుందో మీరు చూడు, తిని చాటి ఆడికెళ్ళి మీరు అందరూ అంటారుగా.
చాటి.
ఇగో బెట్టే కుళ్ళ చెప్తున్నా, ఫ్రైడ్ రైస్ వానికి నాకు లొల్లి అయిపోతుంది. కాదురా బేడు పెద్ద బిడ్డ అన్ని అన్లే కలిసి మాట్లాడుతుండే. ఇగో నేను వచ్చేసారా బే, ఇగో అని చెప్పు, పైసలు రేపు ఇస్తా అని చెప్పు, వచ్చేసా.
బయట తిని చేప ఆడివి బా అంటున్నాం బాయ్, పైసలు అయిపోయి
చాపాడు చాపాడు అంటున్నావు ఏం రాను సేటు నువ్వు ఫాస్ట్ ఫుడ్కి ఫోన్ గీన్ కాదు. ఏం ఏ ఉర్రాకురా బాబు, ఉర్రా కూర్చో, నీకు టైం పాస్ అవుతలే.
చేయి బాయ్, ఫోన్ చేయి మళ్ళీ. ఎందుకు కొడుతున్నావు బాయ్? టైం పాస్ కాదు బాయ్, చెప్పేది నేను.
చెప్పేది నేను, నీకు షాప్లా గిరాక్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మనతో పెట్టుకోవాలా అని చూస్తున్నావు, నాతో పెట్టుకోమని ఫిక్స్ అయినావు.
నాకు గిరాక్ కాదు బాయ్.
ఇగో ఈ స్వీట్ సూపర్ తిను, కూర్చో.
అరే సూపర్ ఏమని కావాలా నువ్వు? సూపర్ ఇస్తున్నావు,
అరే భయా భయా
నీకు అర్థమవుతుందిరా బాయ్. నువ్వు గల్లెందుకు పడుతున్నావు?
ఏమైంది భయా?
అరే గల్లెందుకు పడుతున్నావు?
గల్లా ఏమైంది? సేటు సేటులా కొండు, నేనే మంచి మంచి తింటా పానీపూరి, నువ్వేం రా డూరి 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 మాట మాట్లాడు.
బిల్లు కట్టి వెళ్ళిపో,
ఏ కూర్చో కూర్చో,
బిల్లు కట్టి, బిల్లు కట్టిపో.
కట్ట రస్తాలు కట్ట ఏం చేస్తావు చేసుకో. ఇట్లుంటాయి మన జలకులు. ఏమరా చేపాడంటున్నావు నువ్వు? చంపేస్తా అంటే దానికి వచ్చే
నీ పైన ప్రాంక్ చేసిన
అంటే నేనేమన్నా రియాక్షన్ అవుతున్నా కాదా అన్న?
అంటావా వేటే?
చంపేస్తారా వస్తేనే.
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
ఇంత రివెంజ్కి ఒక్క నిమిషం, ఇంత రివెంజ్కి నేను చూసుకుంది ఏందైతే మనోని ఏం స్మాక్ ఇచ్చినావు భయాను, భయా నేను పర్షాన్ అనుకో భయా నేనైతే. హలో గాయ్స్, అందరికీ నమస్తే. అయితే ఏం చేసిందంటే స్పాట్లో ప్లాన్ వేసేసిన నేను. స్పాట్లో నాకు ఏంటంటే నన్ను డల్ చేసేస్తారు, నాకు మస్తు బాధ అనిపిస్తుంది, నాకు ఏందో అర్థమైతలే. అయితే నాకు ఇది అంతెందుకు గుర్తుకొచ్చిందంటే చేపాడు ఆకలి అవుతుంది తిందాం తిందాం రాబాయ్ అయితే అన్నాడు. సరేరా తిందాం అంటున్నావు కదా, జర్రా చేప నాకు ఒక హెల్ప్ చేసావా అని అడిగిన. ఏంటిది రా అని అడిగిండు. బెట్టే నాకు ఇట్లయితే నాకు గలత్ జరిగింది రా బాయ్, నాకు మస్తు గలత్ జరిగింది రా బాయ్, ఇన్ని సెడి అయ్యి నువ్వు ఈ చిన్న పిన్ను ఒకటి అయితే మనం చేపానికి పెట్టినా
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
కానీ మీరు ఇంటి ఇస్తున్నాను చూడు, డాన్సర్గా అయితే ఎంత ఘోరంగా చేస్తా తెలుసా.
అది తిందాం తిందామని అంటుండు.
చలో చెప్పినా
గాయస్ ఇది ఎట్లా ప్రాంక్ అవుతుందో మీరు చూడు, తిని చాటి ఆడికెళ్ళి మీరు అందరూ అంటారుగా ఫుడ్ ఛాలెంజ్, మీరు అందరు ఫుడ్ ఛాలెంజ్ ఫుడ్ ఛాలెంజ్ అంటారు కదా, తిని చాటి మనోనికి చాటి
చాటి మనోడు బి ఆ ఫాస్ట్ ఫుడ్ బి గైరున్నాడు. ఇప్పటిదాకా నేను చూసుకున్నా, నేను చాలా డెడ్లు ఉన్నాడు, మెంటల్ ఉన్నాడు. ఇక వాడిని ఎట్లా చూపించుకోవడం మేము చూడాలా మీరంతా.
కాదు. అది కాదు, అది కాదు, ఇదేంది మనోన్ని డైలాగులు కొట్టి డమ్మి నువ్వు చక్కగా ఉంటా అది చక్కగా ఉంటా అంతా చక్కగా కొట్టి చక్కగా ఉంటారు.
అదే నన్ను అంటుండు కదా,
ఇప్పుడు తిన్నాక చాటి మనోనికి ఏమవుతుంది?
ఇప్పుడు మొత్తం అంతా తెలియదు వానికి బి డాన్సర్కి బి ఆకలి అవుతుంది, ఆడు వస్తుండు లైట్.
వస్తుండు వస్తుండు, ఒక నిమిషం ఒక నిమిషం.
మళ్ళీ అర్థమైపోతారు.
అయితే గిల్లు తెచ్చుకున్నావు అనుకో.
ఎట్లుంటుంది మనం హుషారుగా వెళ్దాం మళ్ళా.
అయితే రేపు చీర ఆడుతారు మనోనికి.
నీకేమైందిరా రక్తం వస్తుంది?
చీర ఆడుతారా?
ఓ ఇచ్చినారా పోయి
అవు
అట్లా గిచ్చొద్దురా భయ్, అట్లా గిచ్చే మరకలు మరకలు పడతాయి అన్నీ.
ఆబా హలో
నాకు ఈరోజు.
చీర కాదు తిను.
అరే మా ఇంకి
అండా మాట్లాడతా అన్న. అరే
అండాకాయ భయ్, అండా
డబల్ అన్న, డబల్ అన్నాసే కదా అన్న.
గుడ్డు కావాలా?
మంచూరియా తింటారా
రైట్ ఇచ్చేయి చెప్పి చెప్పి
అన్న? ఒక మంచూరియా అన్న. అరే అరే నేను ఫోన్ చేస్తా ఆగరా.
కాదు,
ఎట్లా మంచిగా ఉందా?
తింటేనే పప్పు
ఆకలి మస్తు అయింది ఈరోజు కదా.
మస్తు అన్న, మస్తు అంటే మస్తు.
వానా తింటేనే పాలకూర
వీడు ఎట్లా చేసిండు రోజు చూసినావా అన్న? మొత్తం నన్ను వేసుకుంటుండు డైరెక్ట్.
మీ ఇంట్లో ఆమ్లెట్లు తిన్నావా? నీకెడికెలా అయింది ఆకలి?
తినాలి, డబల్ కాదా మాకా ధమాకా తినాలా మనం.
అవును గిల్లి కన్నడ అని తెలుసు.
కాదు రేపేం వీడియో చేద్దాం అన్న? తినానా వస్తుంది తిన.
చీర
కాదు రేపేం వీడియో చేద్దాం?
చీర
రేపు చీర పడదాం ఇంటికి.
చీరవేనా? ఇంకే ఏమ్రా తుస్సు అయిపోయింది డాన్సర్ బేటే.
అవునా వస్తలేవు నీ డైలాగులు డైలాగులు.
బరాడు బరీడ్స్
ఏం చేస్తామన్నా, కంప్లైంట్ రాలే ఇంట్లో.
ఏమై నీకేదో ఉంది లోపల, నువ్వు చెప్తలేవు.
నువ్వు చెప్తలే ఏమన్నా పరిశాన్ ఉందా ఏమో?
నీ చెయ్యి కొట్టినా బాగా పడుతుంది. బాబు సై చేస్తలేడు. మనం ఎట్లున్నాం హుషారు.
ఇప్పటి నుంచి 4 గంటలకు అప్లోడ్ చేద్దాం జర, పోరలు ఇట్లా ఆఫర్ అవుతారుగా.
యూట్యూబ్లో డైలీ వీడియోలు కొట్టినామనుకో జర మనకు బి సెట్ ఉంటుంది.
మంచిగా ఉంటుంది, బుర్రపాడు ఉంటుంది, నెత్తి నొప్పి ఉంటుంది.
ఏమరా అలా చూస్తున్నావు మెల్ల మెల్ల అలా చూస్తున్నావు నువ్వు వెనకాల ఎవరైనా దుకాణానికి వచ్చిర్రు
ఏ లేరా భయ్
కాగా కొంచెం ఉల్లిగడ్డి నీ ప్రేమతో
నా ఉల్లిగడ్డ జర సంకల పెట్టి ఏంకి
అన్న. ఆనియన్ లేదా? ఎంత వస్తానా నెలకి?
సార్ ఒక 30,000 అన్నీ వంగయా?
30,000 నెలకి. అన్నీ పోయి
50,000 నాకు అడిగొద్దామా?
ఓ వీడియో కడతా, వీడియోలు చేస్తాడు కానీ ఆయనే నువ్వు
ఎవరు? అన్న వీడియోలు
ఆయన ఈయనే అందరు అన్న ఏం చేస్తావు నువ్వు?
అవు
యూట్యూబ్లో యూట్యూబా? Sridhar Mummy ఏమో ఉంటుంది మీది.
మా Sridhar Mummy
Sridhar mummy ఇంగ్లీష్లో Sridhar Mummy, తెలుగులో అమ్మ శ్రీధర్.
గీకంటావా?
ఆలేనా?
వాళ్ళే ప్రమోషన్ కోసం కోసామా.
దీన్ని బి చూడాలి వాళ్ళు. అన్న ఇటు దాకా పోయి వస్తాం. ఈడికి ఎట్లానే.
హలో ఏడున్నారు మీరు?
అవు దా దానా డాన్సర్ బాయ్ ఒకడు ఉంటాడు.
ఏడున్నారు?
ఎడికి
ఉండు సార్, ఇటు దాకా పోయి వస్తాం.
సరే వస్తున్నావు.
తిన్నారా?
దిన్ను తీసుకొని వస్తున్నా వస్తున్నా
గడ్డ పైన
రెండు వస్తున్నా ఆవు దెబ్బ దెబ్బ తినేస్తా.
వస్తున్నా ఆగు మామ.
కూర్చో సార్.
దా బనానా మాట్లాడు నువ్వు.
ఛార్జింగ్ పెట్టిన ఫోన్ జర, ఫోన్ జర ఒక్కటి చూసుకో ఫోన్.
2 నిమిషాలు.
అరే పే చేస్తారు మా వాళ్ళు, ఫోన్పే చేస్తారు మా వాళ్ళు, చేస్తారు వచ్చి.
అన్నా ఓలు
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
భాయ్, थोड़ा पानी लेके पीने को.
నాకు కూడా కొన్ని చల్లనీళ్ళు అయిపోయి కాక
అన్నా చల్ల నీళ్ళు కావాలి నీకు?
మళ్ళీ నేను చల్ల చేయాలా?
ఇగో తాగన్నా.
లేదా అయిపోయి ఒక సిగరెట్ మీద అయిపోయి, ఒక సిగరెట్ అయిపోయి మా వాళ్ళు వచ్చినాక ఇస్తా.
అన్నా ఎవరు కడుతున్నావు నువ్వు సిగరెట్ అవన్నీ?
అయ్యా 15 రూపాయలు లేవా
ఎవరు కడుతున్నావు సిగరెట్? నువ్వు ఎందుకు వచ్చినావు వీడికి?
తినడానికి?
మరి సిగరెట్ ఫిగరెట్ ఏమన్నా అడుగుతున్నావు నువ్వు?
అన్నా మంచిగా మాట్లాడు బైకే కాదు నువ్వైతే భయ్.
అరే అన్నా నువ్వు వద్దన్నా, నువ్వు అవన్నీ క్యా భాయ్ కానే కో ఆయా సిగరెట్ మిలా పోలే.
ఏం రా బాబు చాలా మాట్లాడుతున్నావు, తెలియదా మన ఊరు లక్ష్మమ్మ కొడుకోమని?
ఏం చేద్దామంటావు మరి?
ఏంది క్యా వా?
ఏంది కూకోరా నాన్న, నువ్వు సేటుకి ఫాస్ట్ ఫుడ్కి నువ్వు సేటు, నాకు కాదు.
అరే బాయ్ బాయ్ నువ్వు గమ్మున తిన్నావు కదా, నీకేమంటున్నా బాయ్, నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు?
వింటున్నావా? ఫాస్ట్ ఫుడ్కి నువ్వు సేటు. ఏం గేమ్ నన్ను అంత ఆవు నేను ఉత్తిగా అడిగినా తెప్పిస్తావేమో అని, నువ్వు తెప్పిస్తావని అడిగినా రైట్ రైట్ తెప్పించినావా?
తిన్నికి వచ్చావు, తిన్నావు, పైసలు అట్టి పో. నీళ్ళు అడిగినావా? నీళ్ళు ఇస్తా మళ్ళా.
రైట్ కూర్చో, మళ్ళా కూర్చో నువ్వు, మళ్ళా బిల్లు గిల్లు దేతే భాయ్, ఫోన్ పే దాల్తే క్యా భాయ్.
అన్నా సారీ అన్నా, సరే అన్నా సారీ. బిల్లు उनको क्या होना पूछ भाई, उनको क्या होना पूछो, बच्चा को पूछ. అన్నా ఏం కావాలన్నా మీకు?
నువ్వు కావాలా ఓ?
అరే అన్నా నువ్వు అడ్వాన్స్ మాటలు మాట్లాడక అర్థమవుతుందా?
నువ్వు కూర్చొని నీళ్ళు తాగు, కానీ గిరాకు వస్తే ఫ్రైడ్ రైస్ ఇచ్చుకో,
సరే అన్నా నువ్వు కానీ అరే నీతోనే ఎవరు పెట్టుకుంటా?
నాతో రగడాంచుకోకు,
అరే బోలా బాయ్ ఇంకో,
అర్థమైందా? సేటు నువ్వు ఫాస్ట్ ఫుడ్కి నీ ముఖం చూసుకో అద్దంలో, నీ ముఖం చూసుకో, వాడు తిన్నాడు ఫాస్ట్ ఫుడ్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
మళ్ళీ నువ్వు వచ్చి తిన్నావా? మళ్ళీ నీ ముఖం చూసుకున్నావా?
నువ్వు అటు పోయినాక తిన్నా,
అరే బాయ్ నేను ఆడనే కూర్చున్నా, ఎడి పోలే, ఆడనే కూర్చున్నా బాయ్.
నువ్వు అటు పోయినాక తిన్నా, నీ ముఖం చూస్తే తినాకరాడు వాడు తిన్నాడు.
సరే బాయ్ సరే, అవన్నీ వద్దు బాయ్, సార్ బిల్లు కట్టి పోరు, వెళ్ళిపోరు, మీతో మాకు పనికి అవసరం లేదు.
ఎందుకని బిల్లు వేసేస్తా చేపానికి. ఓ చూడు చేప పెట్టి
అరే చేయి బాయ్, చేయి చేయి, ఫోన్ చేయి బాయ్, ఫోన్ చేయి ఫస్ట్, చేయి బాయ్, ఫోన్ చేయి.
ఫోన్ గీన్ కాదు. ఏం ఏ ఉర్రాకరా బాబు, ఉర్రా కూర్చో
మళ్ళీ ఎందుకు కొడుతున్నావు నువ్వు? ఫోన్ చేయనా?
మళ్ళా. ఏ చేప పెట్టి ఇడురు పెట్టే.
किधर से आती है भाई इतना खाने को? पैसे नहीं रे, पैसे नहीं तो को आता खाने
అరే కడి చేస్తుండేం బా, కొన్ని చల్లనీళ్ళు అయితే అయిపోయి ఉర్రూరి గొంతును వస్తుంది.
అక్కడ వాటర్ బాటిల్ దొరుకుతాయి. ఒక అక్కుదే భాయ్, పైసే नहीं दे रहा उनको. వాళ్ళ వాటర్ బాటిల్ కొనుక్కోపోనా, పక్క షాప్ ఉంది, ఆ షాప్లో కొనుక్కోపో.
ఇది ఒకటి తెప్పు. అరే వాటర్ బాటల్ దానికి పైసలు లేవు బాయ్, 5 రూపాయలు 6 రూపాయలు చిల్లర ఒక సీడ్స్ పారం.
जान दो भाई, पैसे डालवा लगा पहले उनको बोल देना, उनको बात कर
సరే బాయ్, ఇగో నీకు టైం పాస్ అవుతలే, చెప్పేది నేను.
भाई. टाइम పాస్ కాదు బాయ్, చెప్పేది నువ్వు నాకు గిరాక్ కాదు బాయ్.
నీకు షాప్లో గిరాకు లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నువ్వు మనతో పెట్టుకోవాలా అని చూస్తున్నావు, నాతో పెట్టుకోమని ఫిక్స్ అయినావు. ఇగో ఈ స్వీట్ సూపర్, ఈ స్వీట్ సూపర్ తిను కూర్చో.
అరే సూపర్ ఏమని కావాలా నువ్వు? సూపర్ ఇస్తున్నావు.
అరే భయా భయా భయా, స్వీట్ సూపర్ ఇటు సూపర్ ఎత్తేయకు.
అరే నీకు అర్థమవుతుందిరా బాయ్, నువ్వు గల్లెందుకు వాడుతున్నావు?
ఏమైంది భయా గల్లా ఏమైంది?
అరే గల్లెందుకు వాడుతున్నావు
సేటు సేటులా కొండు, నేనే మంచి మంచి తింటా పానీపూరి, నువ్వేం రా అడూరి కూర్చో.
అన్న? అవన్నీ వద్దు, ఫస్ట్ బిల్లు కట్టి వెళ్ళిపో, బిల్లు కట్టి బిల్లు కట్టి వెళ్ళిపో.
మళ్ళా అవన్నీ వద్దన్నప్పుడు కూర్చో, ఇచ్చా పైసలు. మన ఇంట్లోనే కామోజ్ మనం చూస్తే.
సరే సరే, బిల్లు కట్టి వెళ్ళిపో.
సీట్స్ పారి,
సరే సరే, బిల్లు కట్టి, బిల్లు కట్టి పో.
కట్ట రస్తాలు కట్ట, ఏం చేస్తావు చేసుకో.
రక్కో అందరికి జా భాయ్.
రక్తే భాయ్. గమ్మనుండు భయా, వాసన లెక్క చేయకు
भाई ए अंदर रख जा, उसके अंदर रख दे जा. నేను क्या करता?
భాయ్.
అరే ఆగు భాయ్, నువ్వు బిల్లు కట్టి తీసుకోవో.
అరే ఆవుదా, ఆ కెమెరా పెట్టి చపాని ఫోన్ చేస్తున్నా.
ఫోన్ చెప్పు.
కెమెరా పెట్టురాడా.
ఈ కెమెరా
చేరి చపాటి చేస్తుంది చూడు.
నగర్ చాపాకర్ ఫోన్ చేయన, ఫోన్ చేయి. ఏ ఇదేంది, ఇదేంది ఇల్లదేనా ఇది?
అరే కాదు కాదు, అది కావాలి, ఈడ పెట్టు. ముట్టుకోక అవన్నీ ముట్టుకోకు భయా నువ్వు.
అయ్యో అటు. అరే ఇల్లు ఏమేమి ఉన్నాయి బాయ్?
ఆగు, ఇది ఈ కెమెరా కొంటే నీది 10 నెలల పైసలు వస్తాయి, అర్థమైందా?
బాయ్ బిల్లు కట్టి పో బాయ్, చూస్తున్నా బాయ్. తాళం పెట్టుకున్నా.
చేప అడిగో కాలిగో బిడ్డే.
చేయనా?
ఇగో మనోడు మన గురించి తెలియదు అనుకుంటా ఎక్కువ మాట్లాడుతుండు. నాకు స్వీట్ సూపర్ ఇష్టం, విసిరి కొడుతుండు. 480 అంటారా బెట్టే?
480.
రేపా? అరే నువ్వు ఇస్తావా? నీతో లొల్లి పెట్టుకున్నా రాబోయ్, ఈడు కొట్టేటట్టు ఉన్నాను.
రే నాకు భయం అవుతుందిరా.
ఆ? ఏమైతుందన్నా? భయం అవుతుందా?
ఫాస్ట్ ఫుడ్ అట్లా ధమ్కి ఇస్తే ఇంటలేడు రా బెట్టేయుడు, భయపడతలేడు.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
क्या होना भैया, क्या होना कहते उनको?
హలో హలో, నువ్వేడుంటావు మనం చెప్పు.
हेलो, कट कर दिया फोन, देख
అరే ఆనుందిరా నాన్న చూడు, ఏం కట్కారు చూడు.
बात कर रहा भाई, कट कर दिया देखो, देख बात कर. హలో काय ఏడుందని మాట్లాడు.
ఆగో seat super seat super seat super seat super ఇసిరు కొడుతున్నావు నువ్వు.
mic mic చూసు బార్ మే చెప్పేది విన్నానా? ఆ పని ఏమీ రాలే కదా, ఇంత గిన్నెలు నడిపించుకొని పంపించే బయటికి.
తమాషా మస్తు అయిపోయింది
పైసలు లేకుండా పుక్కడికి వచ్చి తిని పోతారు వీళ్ళు.
బాబు మనతో నా తమాషాని. 450 ఇచ్చేస్తాం, 450.
ఇచ్చేయి ఏలే చాబీలేలే అందరు అట్లే భాయ్ పకడ్.
ఏ చాబీ చాబీ గిబి కాదు, ఇట్లుంటాయి మన జలకులు,
అరే భాయ్ ధ్యాన్ దేవు భాయ్.
ఇట్లుంటాయి ఖాళీ,
అరే ఏం మనిషి
అర్థమైందా?
ఏం ఏ లేకే మారుతుంది పకడ్.
కూసో గమ్మున కూసో,
చాలు భాయ్ కైకుదే ఆయనకు. అరే మేరకు అన్నా నువ్వు బిల్లు పైసలు ఇచ్చి ఉంచిరా ఉంచిరా పో.
ఉంటే వస్తా
ఫోను ఇవి ఇక్కడ పెట్టుకుంటా, వచ్చాక తీసుకోవో, పైసలు ఇచ్చి తీసుకోవో.
లేవట కూడా పెట్టుకో.
అన్నా ఫ్రైడ్ రైస్ కావాలన్నా? నేనా?
ఓ పిలుచు
కూర్చో, మా నాన్న ఎందుకు పిలుస్తారు? కూర్చో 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 బాయా, కూర్చో కూర్చో.
కూర్చుంటా. అరే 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 నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు పైసలు ఇయ్య అంటే రూపం మాటలు మాట్లాడుతున్నావు.
ఏంది పైసలు గీసాలు వస్తున్నాయి, కూర్చో, తర్వాత వస్తాం.
తర్వాత ఇస్తాం ఏం గిడా నా మంచిగా చెప్తున్నా అయినా నా వద్దు లొల్లిలు వద్దు, లొల్లిలు వద్దు. ఫస్ట్ పైసలు అటు పో ఇడికెళ్ళి.
ఫోన్ అరే ఫోన్తో మజాక్ ఆడకు చెప్తున్నా.
అరే అయ్యో ఫోన్ తీసుకో, తీసుకో ఫోన్ తీసుకో. ఇచ్చినా అన్ని ఇచ్చినా కదా, అన్ని ఇచ్చినా కదా పైసలు.
చాపాడు ఏం చెప్తా తినాలి ఇప్పుడు నువ్వు. రేపు ఇస్తా అంటే రేపే తీసుకోవాలి.
ఏ నువ్వు 5 డేస్ చేప ఆడిపి బా అంటున్నాం బాయ్, నువ్వు పైసలు అయిపోయి.
చాపాడు చాపాడు అంటున్నావేం రాను, అంటున్నావేం రాను, చాపాడు అంటున్నావేం రాను, వడ్లురా చాపాడి పాడంటున్నావేం
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
రాను, ఏమరా చాపాడు అంటున్నావు నువ్వు?
అరే సమాలో భాయ్ బోలో ఇన్కో.
చంపేస్తా దానికి వచ్చి దినకరాన్ని ఇదే తమాషా చేసిరు.
అరే సారీ బాయ్, పైసలు దేనికి భయ్యా అన్నా పైసలు ఇచ్చి పోనా, సతాయించకు వద్దు, లొల్లి వద్దు, లొల్లి వద్దు అన్నా, వద్దు వద్దన్నా, వద్దు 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 వద్దన్నా, వద్దు లొల్లి వద్దు, పైసలు కట్టి వెళ్ళిపో నువ్వు.
అట్లా అంటే గారు ఇలా చాపాడికి పాడంటే చంపేస్తా డైరెక్ట్.
అరే క్యా బాయ్ కైకుది ఆయనకు. అరే చెప్పియొచ్చుగా నాకు ముందే పైసలు అని తీసుకున్నా
మళ్ళా క్యాబై పూరా
వద్దు బాయ్ అన్నా, లొల్లి వద్దన్నా. నువ్వు పెట్టింది ఏదో కొత్త పెట్టాం షాపు, నువ్వు వచ్చి లొల్లి చేసి ఓకిడా ఏముందో కట్టి పో చిన్నది. అరే లేకపోతే అలా గమ్మున మా పని ఏమైనా గిన్నెలు అడుగు,
వాళ్ళు ఏమంటుంది జాగ్రత్త లాటరీ గెలిచిరు అంటుండు. ఆగు.
మాట్లాడు అన్న, గిన్నెలు అడుగు, లేకపోతే గమ్మున పైసలు లేకపోతే నీతోటి అక్కడ గిన్నెలు అడుగు.
హలో బెట్టే, అరే ఏడున్నావు? ఇగో బెట్టే కుళ్ళ చెప్తున్నా, ఫ్రైడ్ రైస్ వానికి నాకు లొల్లు అయిపోతుంది. కాదురా బేడు పెద్ద బిడ్డ అన్ని అన్లే కలిసి మాట్లాడుతుండు. ఇగో నేను వచ్చేసారా బే, ఇగో చెప్పు పైసలు రేపు ఇస్తా అని చెప్పు వచ్చేసా.
హలో అన్నా, అన్నా అయ్యో ఆయన బిల్లు ఇందా తిన్నారు ఒక నలుగురు వచ్చి, బిల్లు కట్టమంటే కట్టకుండా పోతున్నాను. ఏమా అంటే నా గల్లా పట్టి సీరియస్ అవుతున్నాను బిల్లు కట్టమంటేనే.
అన్నా ఇగో నేనైతే బయట ఉన్నాను, ఆన్లైన్లోకి వెళ్ళి పైసలు పోతలేవు, ట్రాన్సాక్షన్ వస్తలేదు నాది.
వస్తలేగా అన్న, మా పని ఏమీ రాలేదు, గిన్నెలు కడగమని చెప్పి ఆయనకి. అన్నా అయ్యో మాట్లాడు బోలేనా భయ్ ఓగా నాకు బాసన గిన్నెలు కడుగుతాడు, కడిగి చేసుకో పంపించాను పైసలు లేకపోతే.
గిన్నెలు అరే నానా
అరే మంచిగా మాట్లాడు బాయ్, నువ్వు ఏం లొల్లి వద్దు మనకి చెప్తున్నా నేను, నువ్వు ఈయనే ఉంటావు అని గమ్మున ఉంటావు అని అర్థం చేసుకో మళ్ళా.
నువ్వు ఏంది లేకపోతే ఉంటే
అడదా నువ్వు లోపలరా దా, అయ్యో గిన్నెలు అడుగు అటు ఇవి అడుగు.
గడగడరా బాబు గిన్నెలు ఎందుకు వాడుతా? నా ఇంట్లో చాయ్ గిలాస్ అనేది ఆ గిన్నెలు అడుగుతాను ఇక్కడ.
అరే నువ్వు కైకు దియా బాయ్ తూ.
అలాగే చెప్పుకో, నా ఇంట్లో చాయ్ గ్లాస్ ఏది ఆ గిన్నె తీయాలంట.
ఆ గిన్నెలు ఆడుతావా లేదా? గిన్నెలు ఆడుతావా లేదా?
మళ్ళా చేప అని ఫోన్ చేస్తున్నావు
చెయ్యి చెయ్యి.
ఒకటే మనం మాట్లాడరా.
అరే అరే గల్లెందుకు వాడుతున్నావు బాయ్ నువ్వు? గల్లెందుకు వాడుతున్నావు? చెయ్యి.
ఏమో భయ్, ఆ బిల్లు తిన్నారు కాబట్టి బిల్లు కట్టమంటే రూపం మాటలు మాట్లాడుతుండు. గాల్ my gall my gall my. అయ్యో అయ్యో మళ్ళీ పడుతుంది, నాకు కోపం వస్తుంది అన్న, నిజంగా చెప్తున్నా, నీ ముఖం చూకుంటున్నా. గమ్మున పైసలు లేకపోతే వచ్చి గిన్నెలు అడిగి పోమని చెప్పింది.
చక్కగా మాట్లాడు.
నువ్వు అరే నువ్వు ఎందుకు కిరాకు అవుతున్నావు బాయ్?
మాట్లాడు.
నువ్వు కిరాకు ఎందుకు అవుతున్నావు? నువ్వు నా మీద ఎందుకు కిరాకు అవుతున్నావు?
ఏమేమో అంటున్నావా? చేప ఆడంటుండ్రా పెట్టే నిన్ను పెట్టారే, నిన్న వాళ్ళని అరెత్తురే అంటారా? చేప ఆడికి పాడిని అంటుంది పెట్టేయడు నువ్వు. అది మొత్తం గబ్బురాని చేస్తున్నా అనుకో. మాట్లాడు.
భయా భయా భయా. సరే అన్న, నువ్వు పైసలు కట్టానంటున్నావు కదా వీడియో ఇడ ఇవి ఏమంటారు గిన్నెలు మా పని మరి గిన్నెలు అడిగి పోమని చెప్పి అంతే. ఇంతగానే ఎక్కువ అయితే ఏమొద్దు. ఏ పైసలు ఇస్తా అంటే పైసలు ఇచ్చి పోరి. మళ్ళా
నా పెట్టే అర్థం కాలే.
అన్న గిన్నెలుగా నా తిన్నాక పైసలు ఇచ్చినాక ఇప్పుడు తిన్నారు మీరు, పైసలు లేకుండా ఎట్లా పోతారన్నా మీరు? గిన్నెలు అంటే అడగండి, మీ వాళ్ళు చెప్తారు.
అరే మీరు పైసలు ఇయ్యరా?
ఇక మాట్లాడు. గిన్నెలు అడగమని చెప్పి మీ వాళ్ళు అడిపించుకోమన్నారు.
స్కానర్ మా మమ్మీకి పంపిస్తున్నావు, చెప్పు నంబర్ చెప్పురా బాబు. నీ 450కి వస్తున్నావు ఏం రాబోయే నువ్వు?
కొట్టు కొట్టు కొట్టు. అరే 9393 అరే నెంబర్ చెప్తున్నా కొట్టుకో బాయ్.
450 50 50 రిప్ ఎగ్రేసా.
సరే ఎగ్రే బాయ్, నువ్వు తీసుకో బాయ్.
నీ నంబర్ ఒకటి మా మమ్మీకి ఫోన్ చేసి ఇక్కడ తిని దొరికిండని చెప్పు.
ఇది కొడితే
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఎవరు చేయాలి ఫోను?
వానికన్నా 450 కొట్టాను.
వీడు మనిషా పశువా?
క్యా బాయ్? అరే బాయ్ క్యా కర్రా బాయ్, తిని పైసలు లేకుండా లొల్లి పెట్టుకుని ఏమంటావు
డాడీ అవురా వచ్చినావు ఇప్పుడు చెప్పురా పెట్టే.
ఏమైంది ఏమైంది?
అరే వీడు ఎమోషన్కి వేర్రా మీరు.
ఓ
చేపాడికి పాడంటే గల్లా పట్టేసినారా బే, నింపేస్తుండే నిన్ను అంటున్నాడు.
బాయ్? చాబా బీబా నిజమే.
బాయ్, ఎంత బాయ్ ఆ పైసలు?
వచ్చి ఇస్తుంటుండే కదా బ్రో, 450కే నీకు ఎక్కువ అయిపోయిందా?
ఏడు చూడున్నా మా అమ్మ.
అరే బాయ్ ఆయననే కోపం అయిండు, కొట్టి లొల్లికి వచ్చిండు ఆయననే.
అరే ఉర్రాకరా బాబు వాసన.
దేక్ దేక్ కైసా కర్రా దేక్
ఏడో నిన్ను అరెత్తురే అంటే కొట్టేనిక వినబెట్టే తప్పేం లేదు.
ఇట్లా అంటుండు చూడు ఆయన, చూడు నువ్వు ఇట్లా కొట్టి ఇట్లా కొట్టి అంటుండు ఆయన.
కెమెరా గుచ్చుకుంటుండ్రా,
ఉట్టిగా రేసుగాడు అన్న మావాడు, ఉట్టిగా ఏం రేసుగాడు.
కెమెరా గుచ్చుకుంటుండి పెట్టి
అరే
ఇప్పుడు ఏమైందిరా బా? ఎంత అయినాయి పైసలు? ఎంత అయినాయి
ఆయన రేజో కాదు, ఆయన సైకో లెక్క ఉన్నాడు పెద్ద ఆయన, అట్లా చేస్తున్నా ఆయన.
బాయ్
ఇలా గమ్మున కూర్చొని
480 అంట మనోడు తమాషా చేస్తుండ్రా మొత్తం నటుని.
అరే తమాషాలు ఏం లేవు బాయ్.
నీ పైన ప్రాంక్ చేసినాం బేటే, డాన్సర్ వాళ్ళ పైన నీ పైన ప్రాంక్
చెప్పు.
అంటే నేను ఏమన్నా అంటే నేను ఏమన్నా రియాక్షన్ అవుతున్నా కాదా అన్న?
చేసినాం అంటావా బేటే?
చంపేస్తారా వస్తేనే.
చలో చలో చాలు బేటే. గాయస్ డాన్సర్ ఆడు
ప్రాంక్.
ఎట్లుందిరా బేటే?
దినాకర్ ఆడు చేసిండు ప్రాంక్ చేయలే, దినాకర్ ఆడు చేసిండు బేటే.
ఎట్లుంది ప్రాంక్
అరే నాకు అల్లా పట్టిండ్రా బే కాలిపిలి.
అరే మనోడు భయ్యా
భయా? ఇగో ఇగో ఇగో, ఇంత రివెంజ్కి ఒక్క నిమిషం, ఇంత రివెంజ్కి నేను చూసుకుంది ఏందైతే మనోని ఏం స్మాక్ ఇచ్చినావు భయా నువ్వు? భయా నేను పర్షాన్ అనుకో భయా నేనైతే.
టిఎల్సీ
భయా బోర్రా అనుకో భయా.
కనిపిస్తలే మొక్కమాల.
కెమెరా ఏడుండే దాని లోపల పెట్టిన డాన్సర్ అని తెలియదు అసలు, పెట్టినామన్నట్టు మీరు తెలియదు. చెప్పినామా మీకు అప్పుడే మేము ఈయనకి డైలాగ్లలో జర ఇజ్జత్ తీసింది మనోని దినాకర్ అని చెప్పి మేము ఇట్లా చేసేస్తాం. సో భయ, thank you so much for giving this time to video and love you, love you so much. ఇది మన అమర్నాథ్ ఫాస్ట్ ఫుడ్, అమర్నగర్ చౌరస్తాల ఫాస్ట్ ఫుడ్ ఇది.
కారం కారం ఉంది, ఏమనుకో.
ఎవరైనా తినాలనుకుంటే జల్దీ ఇక్కడికి వచ్చేసి తినేసారు. మన భయానే చేస్తారు ఇక్కడ ఫాస్ట్ ఫుడ్. ఇంకా ఇట్లాంటి ప్రాంకులు వాళ్ళు కామెంట్ చేయరు.
నా నోట్లో కూర్చోండి, చెప్పాలి, నేను ఏం చెప్పాలి?
ఇంకా ఇలాంటి ప్రాంకులు వాళ్ళు కామెంట్ చేయరు, కింద సబ్స్క్రైబ్ చేసుకోరి. ఉంటాం అలా.
ఏం బుర్రలా కర్రీ.
Sridhar mummy channel signing.